స్టాండ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుస్తుంది ఫ్యూచర్స్టిక్ ఎట్ జూమినిష్ షెటర్స్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ నిదయశ్రీ ప్రెసెంట్ మంతో ఉన్నారు గణేష్ మండాడి గారు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పర్ట్ అలాగే రిలేషన్షిప్ కోచ్ మాట్లాడదాం హలో సార్ వెల్టార్ స్టూడియో సార్ ఒక పర్సన్ తల్లిదండ్రుల మీద ప్రేమ ఉంటుంది అండ్ వాళ్ళ సిబ్లింగ్స్ పైన ప్రేమ ఉంటుంది బట్ బయట నుంచి వచ్చిన పార్ట్నర్కి సంబంధించి ఆ లవ్ ఆ ఎఫెక్షన్ అనేది వాళ్ళ మీద అంతా కనిపించదు సో ఇలాంటి పర్సన్స్ ఆయన ట్రూలీ ఆ పర్సన్ నిజంగా జెన్యూన్ అయితే సేమ్ లవ్ ఉండాలి కదా పార్ట్నర్ పైన కూడా సో ఇట్లా దీంట్లో డిఫరెన్షియేట్ చూ డిఫరెన్స్ చూపించే వాళ్ళ మెంటాలిటీని మీరు ఏ విధంగా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి ఉదయశ్రీ గారు మామూలుగా ఏంటంటే ఒక వ్యక్తి అందరితో బాగుంటాడు జీవిత భాగస్వామి తోటి బాగుంటాడు అంటే టర్మ్స్ బాగుండదు ఇమోషనల్ గా కనెక్ట్ అవ్వరు అంటే వాళ్ళని అంటే ఇప్పుడు ఆ తోబుట్టులను చూసినట్టు ప్రేమగా ఆప్యాయంగా పేరెంట్స్ చూసినట్టు ఫ్రీగా ఉండరు ఏదో మెకానికల్ గా బయాలజికల్ మెకానికల్ గా మాత్రమే నడిపిస్తుంటారు సో ఇక్కడ దర్ ఆర్ మల్టిపుల్ రీజన్స్ అండి బేసికల్ గా ఒకటి సైకాలజీ దానికి వద్దాము సూపర్ఫిషియల్ లేవా ప్రైమర్ఫేసి ఏంటంటే ఇద్దరి మధ్యలో ఎమోషనల్ కనెక్ట్ లేకుండా అది అవుతుంది ఇద్దరు మధ్యలో బిల్డ్ అవ్వకుంటే అంటే వైఫ్ హస్బెండ్ భార్య భర్తల మధ్యలో రాపో ఇమోషనల్ కనెక్ట్ లేకుంటే అది అవుతుంది కానీ ఇమోషనల్ కనెక్ట్ కూడా బిల్డ్ అవ్వట్లేదు అంటే దర్ ఇస్ అండ్ దేర్ లాట్ ఆఫ్ కేసెస్ నా దగ్గరకు వస్తాయి చూసాను నేను అంటే ప్రయత్నించిన కానీ భార్య తరపు నుంచి ఎంత ప్రయత్నించినా గా ప్రేమగా దగ్గర చేసుకుందాం అనుకున్నా మంచిగా అన్ని అంటే హెల్తీ వేగా ఎగ్జిబిట్ చేసా కానీ భర్త దగ్గర నుంచి అక్సెప్టెన్స్ రావట్లేదు కనెక్ట్ అవ్వట్లేదు అంటే దేర్ ఇస్ అ డీప్ సైకలాజికల్ రీజన్స్ పర్టికులర్ గా ప్రీ ఇన్స్టాల్ సైకలాజికల్ ప్యాటర్న్స్ ఉంటాయండి అంటే ప్రతి మనిషికి అబ్బాయికి అమ్మాయికి ప్రతి మనిషికి నాకు ప్రతి భూమి మీద ప్రతి మనిషికి ఉంటాయి అదేంటంటే చిన్నప్పటి నుంచి అబ్రింగింగ్ లో పెరిగేటప్పుడు ఒక సబ్కాన్షియస్ మైండ్ లో ఒక ఒక ఇంప్రెషన్స్ ఉంటాయి ప్రతి రిలేషన్షిప్ పైన అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే ఫ్యూచర్ లో జాబ్ అంటే ఇలా ఉంటది జాబ్ చేస్తే ఇలా ఉంటది అని ఒక తెలియకుంటేనే ఒక ఇంప్రెషన్ క్రియేట్ అవుతుంది బిజినెస్ చేస్తే ఇలా ఉంటుంది లైఫ్ బిజినెస్ ఇలాంటిది రిస్క్ ఇలా ఉంటే అలా ఉంటుంది పెళ్లి తర్వాత రిలేషన్షిప్ ఇలా ఉంటది మ్యారీడ్ లైఫ్ ఇలా ఉంటుంది అండ్ భర్త అబ్బాయి అయితే భార్య వస్తే భార్య ఇలా ఉంటుంది అది ఆ టర్మ్స్ అది ఏదైతే ప్యాటర్న్స్ ఏవైతే ఉంటాయి సైకలాజికల్ ప్యాటర్న్స్ పాజిటివ్ గా లేకుంటే భార్య వచ్చాక అమ్మ నాన్నతో మా నన్ను విడదీస్తుంది మా తోబుట్టులతో విడదీస్తుంది లేకుంటే వాళ్ళు కంట్రోల్ పెట్టుకుంటారు ప్రొసెసింగ్ ఉంటారు వాళ్ళని నేను కంట్రోల్ లో పెట్టుకోవాలి వాళ్ళు కొంచెం దూరంగా పెట్టాలి ఇలాంటివన్నీ కొంచెం నెగిటివ్ సైడ్ లో ఏదన్నా అది ప్యాటర్న్స్ ఉంటాయి సైకలాజికల్ ప్యాటర్న్స్ ఇంప్రెషన్స్ ఉంటే వాళ్ళకి తెలియకుండానే అది వాళ్ళని శాసిస్తుంది డిక్టేట్ చేస్తుంది అంటే వాళ్ళు భార్య దగ్గర దగ్గర అవ్వలేకపోతారు వాళ్ళు మెకానికల్ లైఫ్ రొటీన్ మోనోటైనస్ అవుతుంది కానీ డీప్ ఎమోషనల్ కనెక్ట్ ఉండదు ప్రేమ మాత్రం చూపించలేరు అది సో సై సైకలాజికల్ ప్యాటర్న్స్ అనేది ఒక అసెస్మెంట్ అండి వాళ్ళకి తెలియకుండానే మా అంటే అవి చేస్తారు కదా ఇట్ ఈస్ రియలీ రిక్వైర్డ్ ఆ పర్సన్కి సెల్ఫ్ అసెస్ట్ చేసుకోవాలి అంటే బిలీఫ్స్ ఎలా ఉన్నాయి ఇది చిన్నప్పటి నుంచి లైఫ్లో అన్ని డైమెన్షన్స్ ఉంటాయి రిలేషన్షిప్ పైన కెరీర్ పైన పైన కాంట్రిబ్యూషన్ పైన ఓవరాల్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్ లైఫ్ యాంగిల్లో పర్టికులర్గా రిలేషన్షిప్లో వాళ్ళ బిల్లీ అంటే వాళ్ళ పీఆర్పిస్ ఏంటి ఇన్స్టాల్ సైకలాజికల్ ప్యాటర్న్స్ ఏంటి అది హెల్తీగా ఉన్నాయా అన్హెల్తీగా ఉన్నాయా డెఫినెట్లీ అన్హెల్తీగానే ఉంటాయి వాళ్ళు కనెక్ట్ అవ్వట్లేదు అంటే అది వాళ్ళని తప్పు పట్టలేము అంటే వాళ్ళ అబ్రింగింగ్ అలా ఉంది అలాగే సేమ్ థింగ్ అప్లైస్ టు ఈవెన్ భార్య కూడా అమ్మాయి కూడా కొంతమంది ఏంటంటే అమ్మాయి కూడా వాళ్ళ పేరెంట్స్ తో బాగుంటది అత్తమామలతో బాగుంటది వాడ తోడుకోడలతో బాగుంటది కానీ భర్తతో బాగుంటుంది అందరితో బాగుంటుంది భర్త దగ్గరికి వచ్చేసరికి సైకలాజికల్గా డిస్టెన్స్గా పెడుతుంది ఫ్రీగా కనెక్ట్ అవ్వలేకపోతుంది అంటే షీ ఆల్సో క్యారీ సమ్ టీఐపీస్ ఆ టీఐపీస్ తను ఏంటంటే కనెక్ట్ అవ్వలేకపోతుంది తని అంటే ఆ ఒక బ్యారియర్ ఉంటుంది మనసులో సో ఇట్ కుడ్ బీ అన్ ఇమోషనల్ బ్యాగేజ్ అనుకోవచ్చు మనము చాలా మంది చూసుకుంటాం మనం యాక్చువల్గా చిన్నప్పటి నుంచి ఒక ఇంప్రెషన్ ఉంటుంది భర్త ఇలా ఉంటాడు మన భర్త తోటి మనం సేఫ్ ఉండలేము గా సేఫ్ ఉండలేము ఇలా ఇలా అని ఒక ఇంప్రెషన్స్ ఒక బిలీఫ్స్ ఉంటాయి కదా వాటిని అవి శాసేస్తాయి తెలుసుకోవాలన్నమాట అది అది వీళ్ళ రిలేషన్షిప్ కి అడ్డం కాకూడదు తర్వాత ఏంటంటే ఇంకో చిన్న ఎగ్జాంపుల్ ఇప్పుడు మోడర్న్ లైఫ్లో ఎలా ఉందంటే ఇప్పుడు అవన్నీ పో పాతకాలం అన్నీ తీసేద్దాం ఇప్పుడు కెరీర్ ఓరియంటెడ్ కెరియర్ ఓరియంటెడ్ అంబిషియస్ గర్ల్స్ ఉన్నారు అమ్మాయిలు ఉంటారు పెళ్లి చేసుకున్నాక వాళ్ళ పిఐపి ఏంటంటే పెళ్ళయ్యాక అత్తారింట్లో నా కెరీర్ కెరీర్ని అంచేస్తారు ఫుల్ స్టాప్ పెట్టేస్తారు భర్త నాకు సపోర్ట్ చేయాలని ఒక బాగా నమ్ముతారు నమ్ముతుంది పిఐపి స్ట్రాంగ్ ఉంటాయి తనకి సో తను ఏం చేస్తానంటే ఎప్పుడు కూడా ఒక అంటే ప్రొటెక్టివ్ జోన్ లో ఉంటుంది వాళ్ళని దగ్గరికి అంటే ఫ్రీగా కలవలేదు అలాగని ఎప్పుడైనా ప్రొటెక్టివ్ డిఫెండింగ్ మోడ్లో ఉంటుంది తప్ప ఫ్రీగా కలవలేదు ఎప్పుడు నా కెరీర్కి కి అంటే జాబ్ అంటే ఇష్టము లేకుండా బిజినెస్ అంటే కెరీర్ అంటే చాలా ఇష్టం దానికి ఇప్పుడు నీకు కెరీర్ ముఖ్యమా జీవిత భాగస్వామి ముఖ్యమా పెళ్ళి ముఖ్యమా అంటే నాకు కెరీరే కావాలన్నంత అట్ స్టేట్ మెంటల్ స్టేట్లో ఉంటారు వాళ్ళు స్ట్రాంగ్గా సో వాళ్ళకు లైఫ్ పెళ్లి మ్యారేజ్ అనేది సెకండరీ ఇది అనేది ప్రైమరీ సో ఇక్కడ అమ్మాయిది తప్ప అబ్బాయి తప్ప అని చెప్పనిక రాదు ఇది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు భర్త కానీ అత్తయమామ కానీ లేమనుకుంటారు దే విల్ స్టిగ్మటైజ్ అమ్మాయిని ఇది అంటే భర్త అంటే రెస్పెక్ట్ లేదు అంటే రిలేషన్షిప్ కు వాల్యూ ఉండదు అత్త అత్తమామని సరిగా చూసుకోదు ఇది ఎప్పుడు చూసినా డిఫెండ్ చేసుకుంటది కానీ లైయింగ్ ఫ్యాక్టర్ సైకలాజికల్ రీజన్ ఆమె భయం అనేది ఇది ప్రొటెక్టింగ్ హర్ అంబిషన్ కెరియర్ ఫ్యూచర్ సో ఇలాంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇలాంటివి చాలా ఉంటాయండి ఒకరికి ఒకరికి తెలియకుండానే ఉంటాయి సో ఈ ప్యాటర్న్స్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ పర్టికులర్గా భార్యాభర్తల మధ్యలో గొడవలు రావడానికి ఇలాంటి రీజన్స్ తోటే వస్తారు సో అప్పుడు అలాంటి వాళ్ళకి మేము ఏంటంటే వీటిని అన్ఫోల్డ్ చేస్తాం వీళ్ళ పీఐపిస్ ఏంటి వీళ్ళ పీఐపిస్ ఏంటి అంటే వీళ్ళ ప్రయారిటీస్ ఏంటి వీళ్ళ నమ్మకాలు అంటే డిస్ఎంపవరింగ్ నమ్మకాలు అంటే వాళ్ళ కీడ్ చేసే బిలీఫ్స్ నమ్మకాలు ఏమైనా ఉంటే తెలుసుకోవాలి అలాగే వాళ్ళు దేన్ని బాగా ప్రయారిటీ ఇస్తున్నారు లైఫ్ లో వాల్యూ అలైన్మెంట్ అంటాం వేటికి హై ప్రయారిటీ ఉందో ఆ ప్రయారిటీస్ వీళ్ళ ప్రయారిటీస్ ని ఒకరు ప్రయారిటీస్ ను ఒకరు యాక్సెప్ట్ చేసినప్పుడే బంధం బలపడుతుంది ఓకే లేకుంటే లేదు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇదే కేసు లేదు నువ్వు జాబ్ చేయదు నువ్వు ఇంట్లోనే ఉండాలని నిజంగానే అన్నారనుకో అది ఇమీడియట్లీ విడిపోతుంది ఆ బంధం ఇట్ నాట్ ఈవెన్ టేక్ టైం ఇందాక మీరు చెప్పారు ఒక సిక్స్టీ ప్లస్ అయిన వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు మీ దగ్గర కౌన్సిలింగ్ కి అండ్ డివోర్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు ఒకసారి మీరు చెప్పండి ఇంత స్ట్రగుల్ అవుతూ అండర్స్టాండింగ్ లేని వాళ్ళతో లైఫ్ లీడ్ చేయడం కన్నా ఇంకా సెపరేషన్ అవ్వడమే బెస్ట్ ఏమో కదా సో ఇట్ ఈస్ ఎ పర్సనల్ చాయిస్ అంటే ఆబ్వియస్గా కలిసి ఉండాలా విడిపోవాలనేది డెఫినెట్లీ పర్సనల్ చాయిసే కానీ ప్రతి వ్యక్తి ఏం చేస్తారంటే ఆ పర్సనల్ చాయిస్ని ఈ విల్ లావే డిపెండెన్సీస్ అండ్ వాలిడేషన్స్ ఇప్పుడు ఎగ్జాంపుల్ అరవై సంవత్సరాలు అయినాక విడిపోవడానికి వచ్చే వ్యక్తి అతనికి ఆప్షన్ ఉంటే ముప్పై ఏళ్ళ కిందనే విడిపోయేవాడు అప్పుడు ఆప్షన్ లేదు ఇప్పుడు ఆప్షన్స్ ఉన్నాయి కనుక ఈజ్ రెడీ టు టేక్ దట్ బోల్డ్ స్టెప్ ఇప్పుడు ట్వంటీ థర్టీస్లో ఉన్నవాళ్ళు డివోర్స్ తీసుకుంటే నార్మల్ అయిపోయి అందరికీ నార్మల్ అయిపోయింది ఎందుకంటే పీపుల్ స్టార్ట్ అక్సెప్టింగ్ డివోర్స్ యాజ్ ఎ నార్మల్ నామ్ న్యూ నామ్ ఒక ట్రెండ్ అయిపోయి నార్మల్ అయిపోయింది అది ఒకపల్ల స్టిగ్మా లేదు కానీ ఇప్పుడు కూడా అరవై సంవత్సరాల తర్వాత డివోర్స్ అనేది స్టిగ్మా అందరికి ఇంకా అర్థం కాలేదు డైజెస్ట్ కాలేదు మెయిన్ మేము అంటే కోచింగ్ చేస్తున్నాం కనుక మా దగ్గర కపుల్స్ వస్తారు మాకు తెలిసింది కానీ అందరు యాక్సెప్ట్ చేయట్లేదు కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ఈ బ్యాగేజ్ ఇమోషనల్ బ్యాగేజ్ అరవై సంవత్సరాల తర్వాత విడిపోవడానికి అందులో ఒక్కరికి స్ట్రాంగ్ రీజన్ అనమాట ఇద్దరు మ్యూచువల్ కన్సర్న్ తో విడిపోవట్లేదు అక్కడ సిక్స్టీ ఇయర్స్ తర్వాత ఇలాంటి కేసెస్ లో రేర్ అది మ్యూచువల్ కన్సర్న్ తో సిక్స్టీ ఇయర్స్ తర్వాత విడిపోవడం అనేది చాలా రేర్ అందులో ఒక్కరు బాగా సఫర్ అయిన వాళ్ళు ఉంటారు అది భార్య కావచ్చు భర్త కావచ్చు వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే కుటుంబ బాధ్యతలు తగ్గిపోయాయి నా వల్ల ఎవరు సఫర్ అవ్వట్లేదు పిల్లలు పెరిగా పెంచాము వాళ్ళ కాలం మీద వాళ్ళు నిలబెట్టాము ఉద్యోగాలైనా సెటిల్ అయ్యారు మేము లేకున్నా ఉన్నా లేకున్నా వాళ్ళు దే ఆర్ ఇండిపెండెంట్ దే సఫర్ ఇప్పుడు నేను ఆల్రెడీ లైఫ్ మొత్తం సఫర్ అయినా నేను ఎందుకు సఫర్ అవ్వాలి లెట్ మీ లీవ్ మై లైఫ్ నా జీవితాన్ని నేను ఇండిపెండెంట్గా స్వేచ్ఛగా నాకు నచ్చినట్టు నేను ఉండాలి అనేది అది ఎప్పటి నుంచో ఉన్న కోరికని ఇప్పుడు ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇప్పుడు విడిపోతున్నారు ఆ విడిపోవడానికి కారణం కూడా ఇప్పుడు కూడా ఈ స్టేజ్లో కూడా తన లైఫ్ పార్ట్నర్ జీవిత భాగస్వామి తన స్వేచ్ఛని రెస్పెక్ట్ చేస్తే నీకు నచ్చినట్టు నువ్వు జీవించు నీకు ఏమైనా అంబిషన్స్ ఉంటే స్పిరిచువల్ అంబిషన్సా కెరీర్ అంబిషన్సా లేకుంటే ట్రావెల్ అంబిషన్సా ఎనీథింగ్ ఏదైనా కావచ్చు వాటికి సపోర్ట్ చేస్తే అరవై సంవత్సరాల తర్వాత కూడా విడిపోవాల్సిన అవసరం లేదు కానీ ప్రాబ్లమ్ ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ సఫర్ అవుతూనే ఉన్నారు వాళ్ళు లైఫ్ పార్ట్నర్కి తెలియదు వాళ్ళు సపోర్ట్ చేయలేరు రిలైజ్ అవ్వలేదు ఇప్పుడు లైఫ్ పార్ట్నర్తో షేర్ చేసుకుంటే తను మారొచ్చు యాక్సెప్ట్ చేయొచ్చు కానీ ఆ షేర్ చేసుకొని పంచుకునే ఓపిక ఆ నమ్మకం కూడా కోల్పోయిన స్టేజ్కి వచ్చి ఉంటారు ఒక రన్ లో సో అందుకనే వాళ్ళు ఏంటంటే దే ఆర్ వెరీ అడమెంట్ అండ్ రిజిట్ సో ఇప్పుడు అందరి కోరం ఎందుకు నేను సపోర్ట్ చేస్తా అంటే కూడా లేదు చాలు ఇనఫ్ ఈజ్ ఇనఫ్ నేను చాలా మోసాను ఎమోషనల్ బ్యాగేజ్ ఇంకా నా లైఫ్ నేను రిలీవ్ చేస్తానని అలాంటి కేసెస్ ఈ మధ్యలో వచ్చాయి ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ లో ఎవరు ఎమోషనల్లీ స్ట్రాంగ్ ఎమోషనల్లీ బాండింగ్ ఎవరు ఎక్కువగా ఉంటుంది ఎక్కువగా చూస్తారండి మేల్ ఆర్ ఫీమేల్ డిఫాల్ట్ క్వశ్చన్ అండి ఎమోషనల్ స్ట్రాంగ్ అంటే ఆల్వేస్ ఫిమేల్ ఎమోషనల్ గా స్ట్రాంగ్ ఉంటుంది అండ్ ఇమోషనల్ గా వీక్ ఉంటుంది అండి తను మోర్ ఎమోషనల్ రివెన్ అంటే ఒక రోలర్ అంటే ఎమోషన్స్ కి ఏంటంటే ఒక పుట్టిల్లు లాగా శ్రీమూర్తి అంటే లేడీస్ ఆర్ మోర్ ఇంక్లైన్ టువర్డ్స్ ఇమోషన్స్ ప్రతి డిసిషన్ ఇమోషన్స్ మీద డ్రైవ్ అవుతాయి అండ్ వాళ్ళ ఎమోషన్స్ ని మనం ఫుల్ఫిల్ చేయకుంటే దే బికమ్ మోర్ కైండ్ ఆఫ్ అవుట్ బస్ట్ అవుతారు బ్లాస్ట్ అవుతారు బంధాలు విడిపోతాయి రప్చర్స్ అవుతాయి గొడవలు బాగా అవుతాయి అండ్ మెన్ ఆర్ లైక్ దే ఆర్ నాట్ లైక్ ద నాట్ ఇమోషనల్ బట్ కంపేరిటివ్లీ లెస్ కొంచెం తక్కువ ఉంటారు వాళ్ళు కొంచెం లాజికల్ రీవైనా సొల్యూషన్ ఓరియంటెడ్గా ఆబ్జెక్టివ్గా మెటీరియలిస్ట్గానే ఎక్కువ చూస్తారు వాళ్ళు అంతేకాదండి మెన్ ఎప్పుడు కూడా యాక్చువల్గా విజువల్స్ అంటే వాళ్ళ దృష్టితోటి ఎక్కువ వాళ్ళు ఆకర్షితులు అవుతారు లైఫ్ లో అన్ని కూడా దే టేక్ ఇంపార్టెంట్ డిసిషన్స్ పెళ్లి చేసుకుంటే కూడా అమ్మాయి అందంగా ఉన్నా ఓకే అవన్నీ కొన్ని అంటే చూసేటివి బాగుంటాయి అంటే ఫస్ట్ అమ్మాయి అందంగా ఉండాలి తర్వాత ఆస్తులు అంత అన్ని కనిపించేటివే ఎక్కువ ఇంక్లైడ్ అవుతాడు కానీ అమ్మాయిలు అలా కాదు అబ్బాయి అందంగా లేకున్నా ఇమోషన్స్ కనెక్ట్ అవుతాయి తీసుకుంటారు అబ్బాయికి ఉద్యోగం లేకున్నా అబ్బాయి సెటిల్ అవ్వకుండా ఏవన్న ఉన్నా కానీ కోర్స్ ఇప్పుడు కింద కమెంట్స్ వస్తాయి ఇప్పుడు అలా లేదు అమ్మాయిలందరూ డబ్బులు చూస్తున్నారు అది ఇది అంటే దట్స్ జనరలైజ్డ్ స్టేట్మెంట్ అందరు అలా లేదు ఇప్పుడు కూడా హ్యూమన్ బీయింగ్స్ ఆర్ డ్రిన్ విత్ ఇమోషన్స్ ఓన్లీ అబ్బాయి మేల్ ఆర్ ఫిమేల్ కానీ మాగ్నిట్యూడ్ మాత్రం లో ఇమోషనల్ డ్రైవర్ అనేది చాలా ఉంటుంది వాళ్ళ ఇమోషన్స్ మనం రెస్పెక్ట్ చేయకుండా మాత్రం ప్రళయం కూడా అవుతుందండి లో అండ్ షీ సఫర్స్ అండ్ ఎంటైర్ ఫ్యామిలీ సఫర్స్ ఆమె సఫర్ అయినప్పుడు ఫ్యామిలీని కూడా సఫర్ చేస్తుంది మొత్తం కుటుంబం మొత్తం సఫర్ అవుతారు తెలియకుంటేనే వాళ్ళు కూడా సఫర్ అవ్వాలని సఫర్ చేయాలని ఇంటెన్షన్ కాదు ఓకే సో ఇందాక మీరు అన్నారు కదా ఒకటి అది అమ్మాయిలు ఇట్లా డబ్బు చూస్తారు అని నాకు ఒక విషయం ఇవి సోషల్ మీడియాలో కూడా చాలా కామెంట్స్ చూస్తూ ఉంటామండి ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ అయినా కానీ అబ్బాయి దగ్గర బాయ్ ఫ్రెండ్ దగ్గర డబ్బులు ఉన్నాయని సో వాట్స్ రాంగ్ ఇన్ దట్ నేను అంటున్నాను ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు ఒక సెక్యూరిటీ అంటే ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కదా ఇప్పుడు పెళ్ళై చేసుకుంటే డబ్బు ఉంటే వాడి దగ్గర మిగతా ఏమైనా లైఫ్ ఎంజాయ్ చేయడానికి ఉంటుంది సో అందులో చూడడం తప్పేంటి ఎందుకు అమ్మాయిల మీద ఇలాంటి కామెంట్స్ చేస్తూ ఉంటారు దట్ నాట్ వన్ అమ్మాయిలందరూ ఇలాగే ఎప్పుడు డబ్బు నోళ్ళ దగ్గరికి వెళ్తారు వాడుకొని వాళ్ళు వేస్తారు అది ఇది అన్నట్టు కొంచెం ఇంప్రెషన్ ఉంది ఇప్పుడు కాలేజ్ డేస్ నుంచి ఒక ఇంప్రెషన్ సోషల్ కండిషనింగ్ అండ్ సైకలాజికల్ కండిషనింగ్ దీనికి తోడు సోషల్ మీడియా వచ్చింది సోషల్ మీడియాలో కూడా ఒక దేర్ ఇస్ అ గ్రూప్ ఎప్పుడు అది ఏంటంటే ఒక ప్రోపగెండ లాగా ఎప్పుడు వెళ్తూనే ఉంటుంది జనరలైజ్ చేస్తారు ఇది ఒకటి ఉంటే అబ్బాయిల వైపు కూడా అబ్బాయిలను కూడా అలాగే చేస్తారు అంటే లైక్ దేర్స్ కైండ్ ఆఫ్ ప్రోపగెండ అబ్బాయిలు ఇలా ఉంటారు అమ్మాయిలు ఇలా ఉంటారు అని నేను చెప్పేది ఒకటే అండి ఏది కూడా జనరలైజ్ చేయకూడదు కామన్ అంటే నేను ఇప్పుడు నా పర్సనల్ లైఫ్కి వచ్చినప్పుడు పెళ్లి చేసుకోబోయే వాళ్ళకి పర్టికులర్గా అలర్ట్ చేసుకున్న వాళ్ళకు మీరు ఎప్పుడైనా జనరలైజ్డ్ స్టేట్మెంట్స్ని నమ్మకండి సోషల్ మీడియాలో విన్నది చూసింది నలుగురు చెప్పింది బ్లాంట్గా నమ్మద్దు ఎందుకంటే అది ఓన్లీ వన్ పర్సెంటే అండి నైంటీ నైన్ పర్సెంట్ వరల్డ్ ఈజ్ డిఫరెంట్ మనం ఏమవుతుందంటే సోషల్ మీడియా హైలైట్ అయ్యేవి మాత్రం లెస్ దాన్ వన్ పర్సెంట్ ఉన్నవే కానీ వాటిని బాగా చూపిస్తారు బాగా సెల్ అవుతుంది బాగా వ్యూస్ అయితే వైరల్ అవుతాయి ఎందుకంటే పీపుల్ క్రేవ్ సంథింగ్ నెగిటివ్ ఆ సంథింగ్ వైరల్ గా అంటే కొంచెం భిన్నంగా ఉన్నదే వైరల్ అవుతుంది అందరు అక్సెప్ట్ చేస్తారు ఇప్పుడు మంచి నీతులు సూక్తులు చెప్తే ఎవరండి ఏదైనా కొంచెం కొంచెం దాంట్లో ఏదైనా యాడ్ చేస్తారే సంథింగ్ ఏదైనా కంటెంట్ లో మసాలా యాడ్ చేస్తుంది జనాలు దే రిసీవ్ ఇట్ నెగిటివ్ ఉంటే జనాలు ఆకర్షితులు అవుతారు పాజిటివ్ మెసేజ్ కి వ్యూస్ రావడం ఎంత మంచి పాజిటివ్ మెసేజెస్ ఇవో అసలు వ్యూస్ అవ్వడం అదే నెగిటివ్ మెసేజ్ ఎవరైనా తిట్టడమో తిట్టడో ఎవరి బ్లేమ్ చేయడమో ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అది ఇది క్రియేట్ చేసి నమ్మించేటట్టు చేసినప్పుడు అది వైరల్ అయిపోతుంది జనాలు అమ్ముతారు నిజమా అవునా అన్నట్టు అంటే మైండ్ క్రేవ్స్ హ్యూమన్ సైకాలజీ ఏంటంటే అందరు కూడా ఎవరైనా సరే ఇప్పుడు ఇంక్లూడింగ్ మీ ఆర్ ఎవరైనా సరే బై బై డిఫాల్ట్ మైండ్ కండిషనింగ్ ఎలా ఉంటుంది ఇట్ క్రేవ్స్ ఫర్ సంథింగ్ ఏందంటే అన్యూజువల్ రొటీన్ ఉండకూడదు రోజు ఉన్నది వినకూడదు సంథింగ్ డిఫరెంట్ నేను వినవ్వాలి అది నెగిటివ్ బాగా క్రీజ్ చేస్తుంది ఎందుకంటే ఇంత నెగిటివ్ ఉంది చుట్టూ అనేసి అంటే కండిషనింగ్ అలా అయింది అందరి కండిషనింగ్ అలా అయింది సో జనరలైజ్ స్టేట్మెంట్స్ ఎప్పుడు కూడా నమ్మకం మనం ఎందుకంటే నాకు ఫ్యామిలీ మీరు తెలియకుంటే ఏమవుతుంది అంటే అది నిజమే అనుకోని ఆ మైండ్ సెట్ ని భర్త మీదనో భార్య మీదనో రుద్దేస్తుంటాం మనం తీసుకొచ్చి అదేమౌతుంది వీళ్ళ బంధం బలైన పడుతుంది వీళ్ళు లైఫ్ లో సఫర్ అవుతారు మనం ఒక పార్ట్నర్ ని చూస్ చేసుకునేటప్పుడు మన హార్ట్ చెప్పింది వినాలా మన మైండ్ చెప్పింది వినాలా అంటే ఏం చెప్తారు నేను అడిగితే చెప్తుంది మైండ్ చెప్తుంది నన్ను ఏంటంటే రెండింటిని బ్యాలెన్స్ చేయాలండి ఓన్లీ హార్ట్ చెప్పింది తింటే మాత్రం డెఫినెట్లీ సఫరింగ్స్ ఉంటాయి ఓన్లీ మైండ్ చెప్పింది తింటే కూడా టెంపరీగా ఓకే రెండు కూడా అంతే ఓన్లీ హార్ట్ బేసిస్ మీద వెళ్తే టెంపరీగా బానే ఉంటుంది కానీ లాంగ్ టర్మ్ లో సఫరింగ్స్ ఉంటాయి ఏందంటే అలాగే ఓన్లీ లాజికల్ వెళ్ళి మైండ్ అన్ని ఇప్పుడు లాజిక్స్ థింక్ చేస్తుంది లాజికల్ వెళ్ళాం అనుకో మెటీరియలిస్ట్ గా ట్యాంజబుల్ నేను కనిపించిందే నమ్మను కనపడేది నమ్మను అంటే జీవితంలో మనకు తెలియని చాలా ఉంది ఇప్పుడు కాస్మిక్ వాళ్ళలో సైంటిస్ట్లు చెప్తారు టాకింగ్ అబౌట్ ఆస్ట్రోనాట్ సైంటిస్ట్ ఉన్నారు కదా కాస్మిక్ ఇప్పుడు బిల్ ఆడిటోరియం కలిసి చూస్తే మన తెలిసిన కాస్మిక్ వరల్డ్ అనేది చిన్నది ఒకటి స్పెక్ట్రమ్ మనకు తెలియని చాలా ఉన్నాయి గ్యాలక్సీలో ఎన్నో ఉన్నాయి బట్ స్టిల్ వి బిలీవ్ సైన్స్ ఎందుకంటే సైంటిస్ట్ మెటీరియలిస్ట్ కానీ అదే ఇప్పుడు మనకి ఏంటంటే కొంచెం వేరే ఉంటాయి కదా కొంచెం ప్రేమ కనపడుతుందా మనకి నమ్ముతా మనం సోల్ అంటాం కనపడుతుందా నమ్మం ఫేత్ మన రిలీజన్ ఫేత్ లాట్ ఆఫ్ థింగ్స్ వరల్డ్ ఈస్ డివెన్ విత్ హోప్ అండి హోప్ లేకుంటే లైఫ్లో మనం అసలు బ్రతకలేము నేనేం స్పిరిచువాలిటీ ఫిలాసఫీ చెప్పట్లేదు ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఏం చేస్తారంటే దే క్యారీ ద పాస్ట్ బ్యాగేజ్ అండ్ దే ఆల్సో బ్రింగ్ ద ఫ్యూచర్ యాంగ్జైటీ ఫియర్ రెండింటిని ఈరోజు దగ్గర పెట్టుకొని జీవిస్తూ సఫర్ అవుతారు దు డోంట్ ఎంబ్రేజ్ ద కరెంట్ ప్రెసెంట్ ఇప్పుడు పాస్ట్ అనేది ఒక హిస్టరీ అండి చరిత్ర మనం మార్చలేం పాస్ట్ మార్చగలుగుతామా ఏం మార్చలేం అండ్ ఫ్యూచర్ రేప్ అనేది కూడా మన హోపే అది మనం దాన్ని గ్యారంటీ ఇవ్వలేము రేపు ఇది అవుతుంది నేను రేపు వచ్చి స్టూడియోకి వచ్చి ఇంటర్వ్యూ ఇస్తాను నేను గ్యారంటీ ఇవ్వలేను నాకు వేరే షెడ్యూల్ ఉండొచ్చు ఎక్కడ నిలవచ్చు వీ డోంట్ నో వాట్ హ్యాపన్స్ టుమారో ఫ్యూచర్ అనేది జస్ట్ హోప్ యొక్క నమ్మకమే సో ఇక్కడ ఏంటంటే మనం మెటీరియలిస్టిక్ గా చూడలేము మనం కంప్లీట్ గా లాజికల్ గా చూడలేము ఏంటంటే మనం హార్ట్ చెప్పింది కూడా వినాల ఇంట్యూషన్ అంటాం కదా గట్ ఫీల్ అంటాం గట్ అనేది టెంపరీ ఇమోషన్ కాదు అని ఇమోషన్స్ వేరు గట్ వేరు గట్ ఫీల్ అంటాం కదా గట్ ఫీల్ అనేది పాస్ట్ లైఫ్ లో నువ్వు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మాక్సిమం నువ్వు ఏది నమ్మినావు ఆ నమ్మిందే ఎంతవరకు నిజమే నిజమైంది ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఎంతవరకు నువ్వు మేనిఫెస్ట్ చేసుకుంటున్నావు అని యావరేజ్ తీసుకున్నదే గట్ ఫీల్ మనకు తెలియకుండా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా చేసేటప్పుడు నేను ఇది చేస్తాను ఇది నేను చేయగలను అనేది మన పాస్ట్ ఎక్స్పీరియన్స్ పాస్ట్ బిలీఫ్స్ రియాలిటీ ప్లస్ బిలీఫ్స్ రెండు కలిపి యావరేజే గట్ ఫీల్ అనమాట లేకుంటే మనం తీసుకోలేము గట్ ఫీల్ చెప్తున్నా చేసేస్తామంటాం సో ఇక్కడ ఏంటంటే కాంబినేషన్ డిపెండ్స్ అది ఎయిటీ ట్వంటీయా ట్వంటీ ఎయిటీయా సెవెంటీ థర్టీయా బ్యాలెన్స్ చేయాలి అందరికీ స్టాండర్డ్ కాదు ఇప్పుడు మైండ్ చెప్పింది సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ తినాలి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఇమోషన్స్ చెప్పింది తినాలి కొన్ని కేసెస్లో లవ్ మ్యారేజెస్లో ఇట్ గోస్ అదవేర్ అవుట్ ఇమోషన్స్ ఎక్కువ ఉంటాయి అదేంటి మైండ్ చెప్పే లాజిక్స్ తక్కువ ఉంటాయి ఎందుకంటే గాఢంగా ప్రేమించుకున్నాము మేము ఎన్ని సమస్యలు వచ్చి అన్ని ఎదుర్కొంటాము లైఫ్లో ఏది ఉన్న ఏది లేకున్నా మేము ప్రేమికుల మేము జీవిస్తాము మేము కలిసి ఉంటాం అనే ఒక గట్ ఫీల్ ఉంటుంది వాళ్ళకి గా డ్రైవ్ అవుతారు వాళ్ళు తర్వాత చాలా మంది సక్సెస్ అవుతారు కూడా అనుకున్నదాన్ని సాధిస్తారు కానీ ఎక్కువ వరకు సెవెంటీ పర్సెంట్ ఫెయిల్ అవుతుంది ఎందుకంటే పెళ్లికి ఉన్న ఇమోషన్స్ పెళ్లి తర్వాత ఉన్న ఇమోషన్స్ వేరు రియాలిటీ చెక్ ఉంటుంది రియాలిటీ ఉండదు అదే అరేంజ్ లో చూస్తే ఇమోషన్స్ తక్కువ ఉంటాయి లాజిక్స్ ఎక్కువ ఉంటాయి ఇప్పుడు ఏంటంటే అరేంజ్ మ్యారేజ్ లో రెండు స్టేటస్ కలుస్తున్నాయా రెండు జాతకాలు కలుస్తున్నాయా రెండు ఆస్తుపాసులు కలుస్తున్నాయా ఒక కట్నాలు కలుస్తున్నాయా అంటే ఈడి జోడు కలుస్తుందా సో లాట్ ఆఫ్ ట్యాంజబుల్ లాజికల్ గా మైండ్ మైండ్ తో తీసుకున్న డిసిషన్స్ ఎక్కువ ఉంటాయి కాన్లో కూడా ఒక ట్వంటీ పర్సెంట్ ఇమోషన్స్ ఉంటాయి అంటే ఇమోషనల్ గా కొన్ని కనెక్ట్స్ ఉంటాయి ఇప్పుడు చాలా ఆప్షన్స్ ఉంటాయండి మెంటీరియలిస్ట్ కూడా ఇప్పుడు ఒక బంధ ఇక్కడ అబ్బాయి చాలా బాగుంటాడు ఆశలు బాగుంటాయి ఇక్కడ అబ్బా ఇక్కడ ఏంటంటే కొంచెం ఆస్తులు తక్కువ అబ్బాయి బాగానే ఉన్నాడు దే గో ఇం ఇక్కడ ఉంటుంది ఎందుకంటే ఇమోషనల్ కనెక్ట్ ఉంటుంది ఇక్కడ లేదో కొంచెం వ్యక్తిత్వం బాగుంది గా ఏదో కొంచెం కనెక్ట్ అవుతున్నాం సో ఇమోషన్స్ కూడా కనెక్ట్ అవుతాయి మనం కంప్లీట్ గా లాజికల్ గా ఇమోషన్స్ కనెక్ట్ అవకున్నా మనం మైండ్ బేస్డ్ డిసిషన్ తీసుకుంటే తర్వాత ఇమోషనల్ కనెక్ట్ ఆ ర్యాప్ అనేది బిల్డ్ అవ్వదు సో లైఫ్ లో ఎప్పుడు అనేది బ్యాలెన్సింగ్ ఇంపార్టెంట్ అండి మైండ్ అండ్ ఇమోషన్స్ రెండు బ్యాలెన్స్ అవ్వాలా ఆ రేషియో అనేది మనిషి మనిషికి సిచ్యువేషన్ ప్రకారం కాంటెక్చువల్ గా మారుతుంది అది ఎవరు లైక్ వాళ్ళకి అది ఇప్పుడు ఉప్పు కారం మనం కర్రీలో వేసేటప్పుడు ఎవరికి నచ్చిన వాళ్ళు వేసుకోవాలి సో మైండ్ అండ్ లాజిక్స్ అండ్ ఇమోషన్స్ కూడా అంతే అండి లైఫ్ లో ఎవరు అపిటైట్ ఎంత ఉంది రిస్క్ అపిటైట్ ఇమోషనల్ రిస్క్ అపిటైట్ ఎంత ఉంది అండ్ లాజికల్ లాజిక్స్ కి ఎంత అపిటైట్ ఉందని దాన్ని బట్టి బ్యాలెన్స్ చేసుకోవాలి అప్పుడే హ్యాపీగా ఉంటారు వాళ్ళు అండి For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream so Media. I Dream ki I Dream team under ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I Dream. హై డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్